పాలకులం కాదు సేవకులం అంటూ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తరువాత ముఖ్యమంత్రి ప్రకటించిన విషయాన్ని స్ఫూర్తిగా తీసుకుని దీర్ఘకాలికంగా పరిష్కారం కాని సమస్యలకు పరిష్కారం చూపే దిశగా కార్యాచరణను మొదలుపెట్టామని, ఇక ముందు కూడా దీన్ని కొనసాగిస్తామని మహబూబ్ నగర్ శాసనసభ్యులు yennam srinivas reddy అన్నారు. కోడూరు రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శించిన సందర్భంగా ప్రిన్సిపల్ తన దృష్టికి తెచ్చిన అంశాన్ని పరిష్కరించేందుకు ఆదివారం రంగంలోకి దిగారు. Municipal chairman Anand Kumar Goud, MUDA chairman Laxman Yadav, గ్రంథాలయ chairman Mallu Narasimha Reddy, municipal vice chairman Shabbir Ali, Congress జిల్లా ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రీతో పాటు పెద్ద ఎత్తున కార్యకర్తలతో రెసిడెన్షియల్ పాఠశాల పరిసరాల్లో పేరుకుపోయిన చెత్త చెదారాన్ని డోజర్లతో తొలగించారు. ఎమ్మెల్యేతో పాటు కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు శ్రమదానం చేసి కంప చెట్లను, చెత్తను తొలగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే yennam srinivas reddy మాట్లాడుతూ, ఇక నుండి తమ కార్యకర్తలు ప్రతి ఆదివారం ఎక్కడో ఒక చోట శ్రమదానం చేసి సమస్యలను దూరం చేసే ప్రయత్నం చేస్తారని అన్నారు. ఎక్కువ నిధులతో అవసరం లేని సమస్యలను అలాగే వదిలేస్తే పెద్ద సమస్యలుగా మారతాయని, కొద్దిగా చొరవ చూపిస్తే పరిష్కారం అవుతాయని ఎమ్మెల్యే అన్నారు. బీఈడీ కళాశాలలో మూత్రశాలల సమస్యను తాత్కాలికంగా పరిష్కరించామని, ప్రభుత్వ శాశ్వత నిధులతో తిరిగి నిర్మిస్తామని ఆయన ప్రకటించారు. రెసిడెన్షియల్ పాఠశాలను ప్రిన్సిపల్ తన దృష్టికి చెత్త చెదారాన్ని పేరుకుపోయిన విషయాన్ని తీసుకువచ్చారని, వెంటనే తాను కార్యకర్తలతో కలిసి సమస్యకు పరిష్కారం చూపించగలిగామని అన్నారు. గతంలో పాలకులంటే బెదిరింపులకు పాల్పడేవారని, తమ ప్రభుత్వంలో అలాంటి వారికి అవకాశం లేదని, ప్రజాసేవకులుగానే పనిచేస్తామని ఎమ్మెల్యే అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా ఇతర జిల్లాలకు ఆదర్శంగా నిలుస్తుందని ఎమ్మెల్యే ప్రకటించారు.
సో
అరౌండ్ అరౌండ్ ట్వెల్వ్ అట్లా ఉంది సార్. ఇప్పుడు
సో ఫోర్టీన్లో త్రీ పోయింది, ఫిఫ్టీన్లో త్రీ పోయింది, అంటే twelve.
ఫిఫ్టీన్లో త్రీ పోయింది, fifteen point two వన్లో త్రీ పోయింది.
సో ట్వెల్వ్ ఎకర్స్ కంప్లీట్గా ఉండాలి.
ట్వెల్వ్ ఎకర్స్ ఉంది, ట్వెల్వ్ ఎకర్స్ ఉంది,
సో మన కాంపౌండ్ వాల్ మొత్తం కట్టిన లోపలదంతా ట్వెల్వ్ ఎకర్స్ ఉండాలి.
ట్వెల్వ్ ఎకర్స్. అయితే అది డౌన్లో ఇచ్చి ఉంటే బాగుంటుండే, అప్లో ఇచ్చారు.
ఎప్పుడు
వాటర్ పంప్ హౌస్కి ఇచ్చింది, డౌన్లో ఇచ్చి ఉంటే ఆ వాటర్ మాకు ప్రాబ్లం వచ్చేది కాదు.
అంటే వాళ్ళకి పైప్ లైన్ రోడ్ పక్క నుంచి వస్తుందని ఇచ్చుకున్నట్టున్నారు.
ఆ పైన ఇవ్వడం వల్ల ఇక్కడ డౌన్ ఉండేటప్పుడు వాటర్ అంతా వచ్చేస్తుంది.
అటు లేదు, ఆ వాటర్ కూడా చూసి మన మున్సిపల్ ఇంజనీర్లు ఉంటారు కదా, ఛానల్ వేసి మీ బయటికి ఆ చెరువులకు పోతుంది కదా నరసింహ, ఈ కాంపౌండ్లకు రాకుండా బయటికి చెరువులకు పోయేటట్టుగా చూడాలి. అప్పుడు రైతులకు కూడా ఉపయోగపడుతుంది. ఆ చెరువులు నింపితే, అదే ఆ చెరువులు నింపితే ఆ రైతులకు ఉపయోగపడుతుంది.
యాక్చువల్గా సగం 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 రైతు తీసుకుంటున్నారు సార్. యూజర్
కానీ ఈ కాంపౌండ్ రాకుండా చూసుకోవాలి. సరే, వర్షాకాలం నీళ్ళు వస్తేనేమో ఇరవై రోజులు ఉంటుంది, పోతుంది. కానీ రెగ్యులర్గా వాటర్ రావద్దు.
సీ సీప్ అవుతుంది సార్ అక్కడ స్టాగ్నెంట్ అయ్యేటప్పటికి మొత్తం వాటర్ సీప్ అయ్యి ఇక్కడ అంతా ఎప్పటికీ ఇంకే అట్లాగే పెట్టుగా తడి తడిగా ఉంటుంది.
యాక్చువల్లీ కాంపౌండ్ వాళ్ళు ఎట్లా కట్టినంటే కింద బ్యాక్ వాటర్ ఇక్కడికి వచ్చేటప్పుడు కింద ఛానల్ నుంచి
దాంతో బ్యాక్ వాటర్
అవును, ఆ ఛానల్ నుంచి ఇవతల బయటకు తీసుకుపోవాలి.
లేదు సార్, ఇక్కడ నుంచి చెరువులో ఏదో వచ్చినట్టు చెరువులో ఏదో ఇచ్చినట్టున్నారు.
ఇచ్చి అది ఏం చేసిందంటే బ్యాక్ వాటర్ అంతా మళ్ళీ కాంపౌండ్కి వచ్చేటట్టు ఆ ఏర్పాటు ఉంది కింద.
అచ్చా అచ్చా అచ్చా
ప్లెంత్ బీమ్ వేసి కింద నుంచి గ్యాప్ ఇచ్చిండ్రు మళ్ళీ ఆ వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది. అది ప్రాబ్లం అంతా ఏంటంటే కిచెన్ సరౌండింగ్స్ ఎక్కువ ఉంది సార్. యాక్చువల్లీ అది కొంచెం క్లియర్ చేసేసి మన గ్రావెల్ ఫిల్ చేసుకుంటూ వేసుకుంటూ పోతే ప్రాబ్లం.
చేద్దాం,
కిచెన్ బ్యాక్ సైడ్ కూడా అది కొంచెం అన్నిట్లో ఫిల్ చేస్తే.
అదే అదే ప్రాబ్లం.
ఇంక అన్ని క్లియర్ చేద్దాం. మీకు ఒకసారి ముట్టుకున్నాం కదా.
ఫార్మర్స్ మట్టి.
సరే, ఇప్పుడు ఇదంతా జమ్మి క్లియర్ చేసుకుంటే మనకు ఐడియా వస్తుంది. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ ఏడున మా ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేసింది. ఆ రోజు తెలంగాణ ప్రజలను ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మేము పాలకులం కాదు సేవకులము అని. ఈరోజు నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల్లో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన అభ్యర్థులు పాలకులు కాదు, మేము సేవకులం అనే భావనతోటే పనిచేస్తా ఉన్నారు. అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాము. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం ఎక్కడ సంవత్సరాల నుంచి పరిష్కారం కాని సమస్యలు ఉన్నాయో, కొద్దిపాటి ఎఫర్ట్ పెడితే ఆ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం దొరుకుతుందో అటువంటి దగ్గర మేము ఇమ్మీడియట్గా మా కార్యకర్తలు అందరం కూడా, నాయకులు ఎమ్మెల్యేతో సహా గ్రామాల్లో ఉన్న కార్యకర్త దాకా అందరం కూడా శ్రమదానం చేసి ఆ సమస్యను పరిష్కారం చేయాలి, ప్రజలకు సేవ చేయాలి. ఈ దృక్పథంతో మొట్టమొదటగా బీఈడి కాలేజీలో ఆడపిల్లలకు టాయిలెట్స్ లేవని తెలిస్తే మేమందరం కూడా చందాలు వేసుకొని ఆ టాయిలెట్లు కట్టినాం. తర్వాత గవర్నమెంట్ శాంక్షన్ అయ్యి వచ్చే వరకు అది పర్మనెంట్ అయితే స్ట్రక్చర్, కానీ ఇమ్మ ఇమ్మీడియట్గా వాళ్ళకు రిలీఫ్ అందించడానికి అక్కడ మొదలు పెట్టినాం. రెసిడెన్షియల్ పాఠశాలకు మేము నిన్న వచ్చినాం. రాష్ట్ర వ్యాప్త ప్రోగ్రాంలో భాగంగా కామన్ డైట్ ప్లాన్ ఆవిష్కరించనీకి వస్తే ఇక్కడ ప్రిన్సిపల్ గారు పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న సమస్య చెప్పిండ్రు. మొత్తం కూడా కాంపౌండ్ వాల్ లోపల అడవిలాగా మొత్తం జమ్మి పెరిగింది. పాములు, తర్వాత అడవి పందులు అవన్నీ సాయంత్రం కాగానే పిల్లలు హాస్టళ్ళకు పోగానే అవన్నీ వచ్చి ఇక్కడ మొత్తం కూడా విహారం చేస్తుండే. పిల్లలు బయటికి రావడానికి ఇబ్బంది పడతా ఉండే. పది సంవత్సరాలు ఎంతో మందికి చెప్తే కూడా ఈ సమస్య పరిష్కారం కాలే. అది ఇమ్మీడియట్గా మేము నిర్ణయం తీసుకొని ఈరోజు మొత్తం కూడా డోజర్లతోటి జేసీబీలతోటి మా కార్యకర్తలు అందరూ కూడా వచ్చి శ్రమదానం చేస్తూ ఉన్నారు. ఓ రెండు రోజుల్లో మొత్తం కూడా ఈ ప్రాంతాన్ని క్లీన్గా చేస్తాం. పిల్లలు మంచి వాతావరణంలో వాళ్ళు ఆటపాటలు చదువు నేర్చుకోవాలి. పాములు కూడా రూమ్లలోకి వచ్చే పరిస్థితి ఉండే, ఇప్పుడు వీలైనంత వరకు వాటన్నిటిని కూడా తొలగించే ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజుల్లో ప్రతి ఆదివారం కూడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఏదో ఒక గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఎక్కడైతే చెత్త పేరుకొని పోయిందో, ఎక్కడైతే ఇబ్బంది ఉందో శ్రమదానం చేయాలని చెప్పి మేము అందరం నిర్ణయం తీసుకున్నాం. ఇంకా అనేక సమస్యలు పరిష్కారం చేయాల్సినవి ఉన్నాయి మహబూబ్నగర్ పట్టణంలో. అంటే కొద్దిపాటి చొరవ మేము చూపిస్తే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అటువంటి వాటిని ఐడెంటిఫై చేసి మేము సైతం అన్నట్టుగా మా వంతు కార్యక్రమం మేము చేస్తాం. రాజకీయ నాయకులం అంటే ప్రజల్ని భయపెట్టేయడము, బెదిరియడం కాదు, ప్రజల సంక్షేమం కోసం సేవకులుగా మారడం. అధికారంలోకి రాగానే ఇక మేము పాలకులము, మాకు తిరుగులేదు అని చెప్పే భావన గతంలో ఉండేది. కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలకు పూర్తిగా తీసుకొని ఈరోజు ప్రజలకు సేవ చేయాలి, మాకు ప్రజలు అద్భుతమైన అవకాశం ఇచ్చిండ్రు కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు సేవ చేస్తామనే దృక్పథం మా నాయకులందరిలో కూడా వచ్చింది.